స్మరణ వారోత్సవాల సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి సైకిల్ ర్యాలీలో పార్టిసిపేషన్ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి నా శాఖ తరఫున నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇదే విధంగా ఎల్లుండి ముప్పయో తారీఖు రోజు మేము రక్తదాన శిబిరం పెట్టుకున్నాం సబ్ డివిజన్ లెవెల్లో ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి వారి అంత వారి వంతుకు అమరవీరులకి సంస్మరణ తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ థ్యాంక్ యూ అనంత